పాపిరెడ్డిపల్లిలో వైసీపీ కార్యకర్త హత్య, అతని కుటుంబ సభ్యులను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి రావటం, అక్కడ పోలీసు ప్రొటెక్షన్ లేకపోవటం, జగన్మోహన్ రెడ్డి పోలీసుల్ని బట్టలు ఊడదీసి కొడతానని వ్యాఖ్యానించడం, దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పొలిటికల్ హీటు జనరేట్ అయింది. దానిలో అక్కడ ఉన్న ఎస్ఐ జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు, ఆయనకేం అవసరం లేదు, ఇది రాజకీయం, రాజకీయ నాయకుల్లో ఆయన ఒక పక్కన ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఆయన జగన్మోహన్ రెడ్డికి ఏదో వ్యక్తిగత విషయంగా వార్నింగ్ ఇచ్చాడు. అదేవిధంగా పోలీస్ సంఘం వాళ్ళు కూడా మమ్మల్ని అవమానించాడని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున మాకు క్షమాపణ చెప్పాలంటున్నారు. వైజాగ్లో అనేక మంది పోలీస్ స్టేషన్లో జగన్మోహన్ రెడ్డి మీద ఫిర్యాదులు చేశారు. బహుశా కేసులు కూడా నమోదవుతాయి. అయితే ఇది రాజకీయపరమైన వార్. యువతల పక్క వైసీపీ వాళ్ళని బయటికి రానియకూడదు, బయటకు వస్తే వాళ్ళకి ప్రజాదరణ వస్తుంది, ఆ ప్రజాదరణ చూసి తమ హవా ఎక్కడ తగ్గిపోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ దాన్ని కట్ చేయడం కరెక్టే. తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళు దాడి చేయడం కూడా కరెక్టే. ఈ రెండు కూడా రాజకీయ పార్టీలు పరస్పరం అవతల వాళ్ళ యొక్క హవాను తగ్గించడంలో కష్టపడతారు, ఎన్నికల్లో గెలవాలనేది కదా వాళ్ళ లక్ష్యం. కానీ ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడం ఏంటి? ఇప్పుడు చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి యొక్క కూతురు భార్యల మీద చాలా దారుణమైన మాటలు మాట్లాడి ఒక ఇంటర్వ్యూని సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రోత్సాహంతో చేసింది, అందులో ఏ సందేహం లేదు. అసలు తెలుగుదేశం పార్టీ ఈ సంస్కృతి అంతా వైసీపీ నుంచి వచ్చిందని, వైసీపీ వాళ్లే బూతుల మంత్రులని ఈ రకంగా మెయిన్ మీడియాలో పెద్దగా ఫోకస్ చేస్తుంది. కానీ వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతిని చేసుకున్నప్పుడే ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేయడంలో, ఎన్టీ రామారావు యొక్క బలహీనతలను హననం చేయడంలో ఈనాడు మిగతా మెయిన్ మీడియా అంతా కూడా విపరీతంగా కృషి చేసి ఎన్టీ రామారావు యొక్క హవా తగ్గించింది. సో అది ప్రతి విషయంలో కూడా నచ్చ నాయకుడి మీద వాళ్ళు అదేవిధంగా దాడి చేస్తారు. దాడి చేసిన ఆ విషయం అండర్ కరెంట్గా ఉంటుంది సోషల్ మీడియాలో. ఎదుటివాడు దాడి చేస్తే మాత్రం వీళ్ళ మెయిన్ మీడియాలో పెద్ద యాగీ చేస్తారు. మనకు పాతకాలంలో సామెత ఉంది, మొగుణ్ణి కొట్టి మొగసాలకెళ్ళి ఎక్కింది అన్నట్టుగా వీళ్ళు ఎదుటివాడు ఏదైనా దాడి చేయగానే దాన్ని పెద్దగా ఫోకస్ చేస్తారు. వీళ్ళు చేసిన దాడిని మాత్రం రహస్యంగా అట్టు పెట్టుకుంటారు. అవతల వాడు వీళ్ళు దాడి చేశారని కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటాడు. ఎందుకంటే అవతల వాడి భార్య మీద వీళ్ళు వ్యాఖ్యానాలు చేస్తారు, దాన్ని వాడు పబ్లిక్ చేసుకోలేడు. నా భార్యని ఇలా అన్నారు అని ఇంకా తెలియని 10 మందికి చెప్పుకునే సాహసం వాడు చేయలేడు. ఈ రకంగా తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా కదులుతూ ఉంటుంది. అందుకని ఎవడో తెలియని ఒక చేబ్రోలు కిరణ్ అనే ఒక సామాన్య కార్యకర్త చేత జగన్మోహన్ రెడ్డి భార్య మీద, కూతుళ్ళ మీద దారుణమైన వ్యాఖ్యానాలు చేయించి దాన్ని విపరీతంగా వైరల్ చేయించి తన వ్యక్తిత్వాన్ని దారుణంగా హననం చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇది మంచి సంస్కృతి కాదు. కనీసం రాష్ట్రంలో పార్టీల మధ్య ఎలాంటి ధోరణి మంచిది కాదు. స్త్రీ రాజకీయ నాయకులు ముందుకు రాలేని పరిస్థితి. రేపు ఆయన భార్య కూడా రాజకీయాల్లోకి రావచ్చు. రోజా కానీ ఇప్పుడు హోంమంత్రి కానీ వీళ్ళంతా లేడీసే. రేపు రాబోయే కాలంలో 30% ఆడవాళ్ళకి రిజర్వేషన్లు ఇయ్యబోతున్నాడు మోడీ. ఆల్రెడీ బిల్లు పాస్ అయింది. డీలిమిటేషన్ తర్వాత 30% రిజర్వేషన్లు వస్తాయి. 30 మంది 100కు 30 మంది స్త్రీలు రాజకీయ నాయకులుగా మారతారు. అలాంటప్పుడు వాళ్ళ వ్యక్తిత్వాలను హననం చేయడం ఎంత దారుణమైన విషయం. కనుక ఈ విషయమై మన స్వయం నియంత్రణ చేయగలిగే ఒక వ్యవస్థ ఒకటి కావాలి. దాని గురించి అందరూ ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ ఈ విధంగా చేసినందుకు మొట్టమొదటిగా క్షమాపణలు చెప్పాలి.